Team India vice captain, Mumbai Indians captain Rohit Sharma గాయం కారణంగా 11 ఏళ్ల తర్వాత ఓ మ్యాచ్కు దూరమయ్యాడు. అయితే ఇది ఇంటర్నేషనల్ క్రికెట్లో మాత్రం కాదు, ఐపీఎల్ లీగ్లో. బుధవారం రాత్రి కింగ్స్ 11 పంజాబ్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. తొడకండరాలు పట్టేయడంతో రోహిత్ ఈ మ్యాచ్కు దూరమయ్యాడు. దీంతో గత 11 ఏళ్లలో రోహిత్ గాయంతో ఐపీఎల్ మ్యాచ్కు దూరం కావడం ఇదే తొలిసారి. ఐపీఎల్ సీజన్ 1లో డెక్కన్ చార్జర్స్ తరపున ఆడుతున్న రోహిత్ గాయపడి మ్యాచ్ ఆడలేదు. అనంతరం జరిగిన 10 సీజన్లలో రోహిత్కు ఎలాంటి గాయాలు కాలేదు. ఈ సీజన్లో ఇప్పటికే 5 మ్యాచ్లు ఆడిన రోహిత్ తొడకండరాలు పట్టేయడంతో 6వ మ్యాచ్కు దూరమయ్యాడు. రోహిత్ శర్మకు అయిన గాయం తీవ్రమైందేమీ కాదని సమాచారం తెలుస్తోంది. త్వరలో ప్రపంచకప్ ఉన్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా రోహిత్ మ్యాచ్కు దూరమయ్యాడని సమాచారం. మరోవైపు bcci కూడా రోహిత్పై ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. కింగ్స్ 11 పంజాబ్తో జరిగే మ్యాచ్ కోసం ముంబై జట్టు ప్రాక్టీస్ సెషన్లో పాల్గొంది. ఇందులో భాగంగా రోహిత్ మైదానంలో ఫీల్డింగ్ చేస్తూ డైవ్ చేయగా కుడికాలు కండరాలు పట్టేయడంతో నొప్పితో గ్రౌండ్లోనే ఉండిపోయాడు. ముంబై జట్టు వైద్యుడు నితిన్ పటేల్ మైదానంలోకి వచ్చి రోహిత్ను తీసుకెళ్లి చికిత్స చేశాడు. ఇదిలా ఉంటే ఏప్రిల్ 15న ప్రపంచకప్లో పాల్గొనే భారత జట్టును bcci ప్రకటించనుంది. జూన్ 5న దక్షిణాఫ్రికాతో భారత్ తొలి మ్యాచ్ ఆడనుంది. ప్రపంచకప్కు సమయం దగ్గర పడుతుండటంతో భారత జట్టులో కీలక ఆటగాడు అయిన రోహిత్ శర్మ గాయంపై bcci ఆందోళన చెందుతోంది. అయితే ప్రపంచకప్కు ఇంకా నెలన్నర పైగా సమయం ఉంది కాబట్టి ఆలోపు రోహిత్ శర్మ కోలుకునే అవకాశం ఉంది.